హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రేక్షకులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. కొన్ని నెలల నుంచి నేను ఈ వీడియోస్ పెట్టడం మానేశాను, ఛానల్ పట్టించుకోవడం మానేశాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ మా ఊర్లోనే ఉంటున్నాను. అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక అడ్వెంచర్ చేసి వచ్చాను, అదంతా చూపిస్తున్నాను. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ గ్రామం నుంచి అయితే రావడం జరిగింది. సంగోడి అనమాట. ఇక్కడ నుంచి రావడం జరిగింది. ఈ కొండంతా ఎక్కడానికి మాకు ఎలా లేదన్నా ఒక వన్ అవర్లో ఎక్కాము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. సో ఇప్పుడు మీ అందరికీ కూడా విస్తరాకులు తెలిసే ఉంటుంది కదా, విస్తరాకులు యొక్క కాయలు ఉంటాయి. వీటినే అడ్డాకులు లేదా విస్తరాకులు అంటారు. ఆ అడ్డకాయలు అంటారు అనమాట. ఆ అడ్డకాయలను చూపించిపోతున్నాను. అయితే ఈ అడ్డకాయలు చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. మా స్నేహితులందరూ కూడా వేరే పనిలో పడ్డారు. నేను ఈ కొండకి కలిసిపోయాను, అందుకని కొంచెం నీరసంగా సేద తీరుతున్నాను. మీకు వీళ్ళు కోసినవి చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, ఇలా ఉంటాయి ఈ అడ్డ పిక్కలు అనేవి. ఇగో పైనుంచి అలా కోస్తున్నారు మొత్తం కాయలన్నీ కూడా. సో ఇగో ఇలా ఉంటుంది. ఈ కాయల్ని, ఈ లోపల పిక్కలు ఉంటాయి. ఈ పిక్కల్ని అడ్డ పిక్కలు అంటాం. చిన్న వస్తుంది, దీన్ని కాల్చేసి దీని లోపల పిక్కల్ని తీస్తారు. అయితే ఈ యొక్క పిక్కలు ఎలా పనిచేస్తాయంటే, ఎవరికైనా కఫం ఎక్కువగా ఉందనుకోండి, ఆ కఫం తగ్గించడానికి ఈ పిక్కలు బాగా పనిచేస్తాయి. ఎక్కువగా ఒక పదిహేను ఇరవై పిక్కలు తినేసారు అనుకోండి, ఎంత కఫం ఉన్నా కూడా రెండో రోజు మోషన్లో బయటకు వచ్చేస్తుంది. అంత గొప్ప ఔషధ గుణాలు ఉన్న ఈ యొక్క కాయ అన్నమాట. అయితే ఈ ఆకులు కూడా హార్ట్ పేషెంట్కి చాలా బాగా ఉపయోగపడతాయి. దీని గురించి ఇంకో వీడియో తీస్తాను. అయితే ఈ అడ్డపిక్కలు ఒలిచిన తర్వాత కూడా ఎలా ఉంటాయో ఒక్కసారి మీకు చూపిస్తా. ఇంకో మీ అందరూ చూడ్డానికని కాయ ఒలిచాను చూసారా, ఈ లోపల పిక్ ఉంది కదా, ఈ ఈ పిక్కని తీసి లోపల గుజ్జు ఉంటుంది, ఒక గింజ లాంటిది, ఆ గింజనే తింటారు. ఇవే అడ్డపిక్కలు. ఇవి తీసిన తర్వాత వీటిని చూపిస్తూ ఒక వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒలిచిన పిక్క ఇలా రెడీ అవుతుంది చూసారా. ఇలా తీస్తే ఇలా వస్తుందన్నమాట. సో ఈ పిక్కని గనక ఒక పదిహేను పది పిక్కలు గనక తింటే కఫం అంతా పోతుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ మెడిసిన్ వాడక్కర్లేదు. కఫ నివారణ అనమాట. ఎవరికైనా అందుబాటులో ఉంటే ట్రై చేయండి. మా ట్రైబల్ ఏరియాలోకి వచ్చి ఈ అడ్డపిక్కలను ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.